మీరు నిరాశకు గురవుతున్నారా? మీ జీవితానికి ఎవరైనా మార్గదర్శకం కావాలా? హస్త సాముద్రికం, ముఖ జాతకం, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ వంటి ఎలాంటి సమస్యలకైనా జాతకం చెప్పబడును. సంప్రదించండి గురూజీ రామ్ నారాయణ జీ, 9666511137.
భారత్పై bangladesh విషం చిమ్ముతుంది. భారత్ మద్దతుతో మన నుంచి విడిపోయిన బంగ్లాదేశ్లో ఇప్పుడు బాయ్కాట్ ఇండియా ఉద్యమం తీవ్రతరమవుతుంది. భారత్కు చెందిన వస్తువులను బ్యాన్ చేయాలంటూ అక్కడ నిరసనలు కొనసాగుతున్నాయి. ఇంతకీ ఈ వివాదానికి కారణమేంటి? ఈ ఉద్యమాన్ని వెనుకుండి నడిపిస్తుంది ఎవరు? దీనిపై అక్కడ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది? Let's watch the story.
బంగ్లాదేశీయుల ఆకాంక్షలకు అనుగుణంగా ఆ దేశాన్ని ఏర్పాటు చేసిన భారత్పై ఆ దేశ ప్రజలకు ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. మరోవైపు ఎక్కువగా భూ సరిహద్దు ఉండడంతో bangladesh వాణిజ్య అవసరాల కోసం భారత్పై ఆధారపడుతోంది. అయితే ప్రస్తుతం బంగ్లాదేశ్లో బాయ్కాట్ ఇండియా ఉద్యమం రోజురోజుకు తీవ్రతరమవుతోంది. భారతదేశానికి చెందిన వస్తువులను బ్యాన్ చేయాలంటూ అక్కడి ప్రభుత్వంపై ప్రతిపక్షాలు ఒత్తిడి తీసుకొస్తున్నాయి. ఇక ఈ ఏడాది జనవరిలో జరిగిన bangladesh పార్లమెంట్ ఎన్నికల్లో షేక్ హసీనా సారథ్యంలోని అవామీ లీగ్ అత్యధిక స్థానాలను గెలుచుకుంది. దీంతో వరుసగా నాలుగోసారి షేక్ హసీనా ప్రధాని పీఠాన్ని అధిష్ఠించారు. ఎన్నికల్లో షేక్ హసీనా గెలవడంలోనే కాదు, bangladesh దేశ రాజకీయాల్లో సైతం భారత్ జోక్యం చేసుకుంటుందని ప్రతిపక్ష bangladesh నేషనలిస్ట్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తోంది. హసీనా మరోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియా వేదికగా బాయ్కాట్ ఇండియా ప్రచారం అంతకంతకు పెరిగి ఉద్యమంగా మారింది. తమ సొంత ప్రయోజనాల కోసమే షేక్ హసీనాను మళ్లీ ప్రధానిగా చేస్తున్నారంటూ అమెరికాలో ఉంటున్న ప్రవాస బంగ్లాదేశీయులు ఈ ప్రచారాన్ని మొదలుపెట్టారు. భారత్ నుంచి దిగుమతి అవుతున్న చీరలు, మసాలా దినుసులను వ్యతిరేకించాలంటూ ప్రతిపక్ష bangladesh నేషనలిస్ట్ పార్టీ పిలుపునిచ్చింది. భారత్ నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల్ని కొనొద్దని, వాడొద్దని bangladesh ప్రజల్ని కోరుతున్నారు. ప్రస్తుతం ప్యారిస్లో ఉంటున్న బంగ్లాదేశీ వైద్యుడు పినాకి భట్టాచార్య ఈ ఆన్లైన్ ఉద్యమానికి ఆద్యుడిగా అనుమానిస్తున్నారు. ప్రవాసీ బంగ్లాదేశీల పిలుపుతో బంగ్లాదేశ్లోని కొన్ని వర్గాలు ఈ నినాదానికి మద్దతివ్వడంతో దీనిని బంగ్లాదేశ్లోని ప్రతిపక్ష పార్టీ రాజకీయ అస్త్రంగా మార్చుకుంది. ఈ నేపథ్యంలో bangladesh ప్రధాని, అవామీ లీగ్ పార్టీ అధ్యక్షురాలు షేక్ హసీనా ఘాటుగా స్పందించారు. ముందుగా ప్రతిపక్ష పార్టీల నేతల భార్యల దగ్గరున్న భారతీయ చీరలు ఎన్నో చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. ఆ చీరలను ముందుగా తగలబెట్టాలని బాయ్కాట్ ఇండియా ప్రచారకర్తలకు సూచించారు. పార్టీ కార్యాలయం ముందు మీ భార్యలు కట్టుకునే భారతీయ చీరలు ఎందుకు దగ్ధం చేయడం లేదంటూ వారిని ప్రధాని షేక్ హసీనా ప్రశ్నించారు. మీరు అలా చేస్తే నిజమైన భారతీయ ఉత్పత్తులను బహిష్కరిస్తున్న వారిగా ప్రజల్లో నిరూపించుకున్నట్లవుతుందని బాయ్కాట్ ఇండియా ఉద్యమం చేస్తున్న వారికి ప్రధాని షేక్ హసీనా చురకలంటించారు.
హసీనాను కావాలనే తిరిగి ప్రధానిగా గెలిపించుకున్నారని ఆరోపణలు చేస్తున్నారు. ఈ వాదనలకు బలం చేకూర్చేలా కొన్ని వాదనలను తెరపైకి తీసుకొస్తున్నారు. జనవరిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికలు వివాదాస్పదంగా మారాయి. ఈ ఎన్నికలను ప్రతిపక్ష పార్టీలు బహిష్కరించినప్పటికీ హసీనా ప్రధానిగా ఎన్నికయ్యారు. ఆమె ప్రధానిగా గెలుపొందిన వెంటనే భారత ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ బాయ్కాట్ ఇండియా ఉద్యమం అక్కడ ప్రజల నుంచి కాకుండా రాజకీయ ఎజెండాతోనే ప్రారంభమైందని bangladesh నేతలు చెబుతున్నారు. సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉందని కానీ ప్రజల్లో మాత్రం ఎలాంటి ఆదరణ లేదని కొట్టిపారేస్తున్నారు. మరోవైపు భారత వ్యతిరేక నినాదంతో మాల్దీవుల్లో ముయిజు అధికారం చేపట్టారు. ఆ తర్వాత చైనాతో సత్సంబంధాలు కొనసాగిస్తూ అక్కడున్న భారత సైన్యాన్ని వెళ్లిపోవాలంటూ ఆదేశాలు జారీ చేశారు. అయితే ఆ తర్వాత జరిగిన పరిణామాలతో మాల్దీవులు ఆర్థికంగా నష్టపోయింది. దీంతో ఇప్పుడు భారత్ తమకు మంచి మిత్రదేశమంటూ ముయిజు స్వరం మార్చేశారు. అయితే ఇప్పుడు బంగ్లాదేశ్లోనూ భారత వ్యతిరేక ఉద్యమం మొదలవడంతో దీని వెనక చైనా ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో అటు bangladesh, ఇటు భారత్ ఈ ఉద్యమంపై ఓ కన్నేసి ఉంచాలని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎవరైతే ఈ తరహా కుట్రలకు ప్లాన్ చేస్తున్నారో వారిని గుర్తించాలని సూచిస్తున్నారు. లేని పక్షంలో రెండు దేశాల మధ్య సత్సంబంధాలు దెబ్బతినే ప్రమాదముందని హెచ్చరిస్తున్నారు.